ఈరోజే ashada amavasya ఆదివారం. అంతేకాదు, ఈరోజు పుష్యమి నక్షత్రం కూడా ఉండటంతో రవి పుష్యమి యోగం కూడా ఉంది. ఈ అమావాస్యను చుక్కల అమావాస్య అని కూడా అంటారు. మొత్తానికి ఇలా కలిసి కొన్ని వేల సంవత్సరాల తరువాత వస్తున్న అత్యంత శక్తివంతమైన అమావాస్య ఇది. ఈ రోజంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ రోజుకు ఎన్నో శక్తులు ఉంటాయి. కోటి సూర్యగ్రహణాలకు ఉండే శక్తి ఉంటుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఎంతో శక్తివంతమైన, ఎంతో పవిత్రమైన రోజు. ఇలాంటి అద్భుతమైన రోజు ఎవరైనా ఈ మూడు కలిపి ఇంట్లో ధూపం వేస్తే వారి ఇల్లు చాలా వరకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలానే వారి ఇంట్లో దరిద్ర బాధలన్నీ పోతాయి. ఈ మూడు కలిపి మీ ఇంట్లో ధూపం వేస్తే కనుక అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా ధూపం ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా ధూపం వేసుకుంటే మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఇంట్లో చెడు శక్తులన్నీ పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మరి ఈ వీడియోలో ఆ ధూపం ఎలా వేయాలో తెలుసుకుందాం. ఈరోజు ఈ మూడు కలిపి ధూపం వేసుకోవటం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు అనేవి రావటం మనం గమనించగలుగుతాము. అలాగే మనకంతా మంచి జరిగి మన ఇంట్లో దరిద్ర బాధలన్నీ కూడా వెళ్ళిపోయి మన కష్టాలన్నీ తీరిపోయి లక్ష్మీదేవి అమ్మవారు మనల్ని అనుగ్రహించటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ అద్భుతమైన రోజు ఈ ధూపం అనేది మీ ఇంట్లో వేసి చూడండి. ఈ మూడు కలిపి మీరు ధూపం వేసుకోవటం వల్ల దానివల్ల వచ్చే ఫలితాన్ని చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే మీ ఇంట్లో ఇక ధనానికి లోటు ఉండదు. చాలామందిని మనం గమనిస్తుంటాం, అమావాస్య వచ్చిందంటే చాలా వరకు భయపడుతూ ఉంటారు. చాలామందికి ఒక అపోహ ఉంటుంది, అమావాస్య తిథి వస్తే బయటకు వెళ్ళకూడదని, అలాగే కొన్ని పనులు చేయకూడదని అనుకుంటారు. కాకపోతే అమావాస్య అనేది చాలా వరకు చెడును తీసేసి మంచిని మన ఇంట్లోకి తెస్తుంది. ఆ రోజు మనకు ఉండే ఎలాంటి చెడునైనా తొలగిస్తుంది. ఎలాంటి దిష్టి దోషాలైనా సరే, నెగిటివ్ ఎనర్జీ కానీ, పెద్ద పెద్ద కష్టాలు కానీ, మనమంటే గిట్టని వారు మనపై చేసే చెడు ప్రయోగాలను అమావాస్య రోజు తీసివేసుకోవచ్చు. అలా చేయటం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ప్రతి ఒక్కరూ కూడా ఇంటి పరంగా కానీ, శరీర పరంగా కానీ, మనకు ఉండే ఇబ్బందుల పరంగా కానీ చాలా బాధపడిపోతూ ఉంటారు. అంటే ఏదో జరుగుతుంది, మా ఇంట్లో అన్ని సమస్యలే, చాలా పరిహారాలు చేస్తాము, పరిహారాలు చేసినంతసేపు మా ఇల్లు బాగుంటుంది, తరువాత మళ్ళీ అన్ని సమస్యలే వస్తాయి, అసలు ఏం చేస్తే మా ఇల్లు బాగుంటుంది అని చాలామంది అడుగుతారు.
అలాంటి వాళ్ళు ఇప్పుడు మనం చెప్పే విధంగా చేయండి. ఈ చిన్న పరిహారం చాలా అద్భుత ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మీ జీవితాన్ని మార్చేస్తుంది. మీ ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిస్తుంది. అంతేకాదు, ఈ తిథి వార నక్షత్రం చాలా అద్భుతంగా కలిసి వచ్చాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ రోజున మనం ఏ పరిహారం చేసినా తప్పక సిద్ధిస్తుంది. అంతేకాదు, నూటికి నూరు శాతం ఫలితం వస్తుంది. అంటే ఒకరోజు ఈ మూడింటిని కలిపి ధూపం వేసుకోవటం వల్ల ఇంట్లో చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. ఎందుకంటే ప్రస్తుతం ప్రతి ఒక్కరి ఇండ్లలో బాత్రూమ్స్ ఉంటాయి. మనం బయటంతా తిరిగి ఇంటికి వచ్చి ఇంట్లో కాలు కడుక్కుంటాము. ఇలా బయట నుండి మన ద్వారా ఇంట్లోకి నెగిటివ్ అనేది ప్రవేశిస్తుంది. సరాసరి ఇంట్లోకి వస్తున్నాం కాబట్టి అది మనం గమనించుకోలేము. అలానే మన ఇంటికి మంచి వాళ్ళు వస్తుంటారు, చెడ్డవాళ్ళు వస్తుంటారు. అలానే వారి వెంట తెచ్చే నెగిటివ్ కూడా మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలా ఉన్నప్పుడు కూడా ఇంట్లో విపరీతంగా సమస్యలు వస్తుంటాయి. కొంతమంది ఇంట్లోకి వచ్చి వెళ్ళాక మన ఇంట్లో కష్టాలు వచ్చాయని చాలామంది బాధపడటం మనం చూస్తుంటాం. అలా ఎందుకవుతుందంటే వారి ఒంట్లో ఏదైనా నెగిటివ్ ఉంటే అది మన ఇంట్లోనే ఆగిపోతుంది. పూర్వకాలంలో మన పూర్వీకులు బయటకు వెళ్ళి రాగానే కాళ్ళను కడుక్కొని ఇంట్లోకి వెళ్ళేవారు. ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో ఇలా ఈ పరిహారాన్ని ఆచరిస్తూ ఉంటారు. మన పెద్దవారు కూడా ఇంట్లో ఇలా చేస్తుంటారు. ఎందుకంటే అలా చేసుకోవటం వల్ల మన ఇంట్లోకి చెడు రాదని, నెగటివ్ రాదని, మంచి జరుగుతుందని నమ్ముతారు. అలానే ఇంట్లోని చెడు మొత్తం వెళ్ళిపోతుందని ఇలా చేస్తారు. ముఖ్యంగా పూర్వకాలంలో మన పూర్వీకులు ఋషులు వారానికి ఒకసారి ఇంట్లో ధూపం వేసేవారు, లేదా మూడు రోజులకు ఒకసారి ఇంట్లో ధూపం వేస్తారు. అలా వేసుకోవటం వల్ల నెగటివ్ ఎనర్జీ అనేది రాదని, ఏవైనా చెడు శక్తులు ఉంటే వెళ్ళిపోతాయని, ఇల్లు బాగుంటుందని, పిల్లలు మన మాట వింటారని, చక్కగా కలిసి వస్తుందని నమ్ముతుంటారు. అందుకే ఇంట్లో ఇలా ధూపం అనేది వేసుకుంటూ ఉంటారు. ఇలా చేయటం వల్ల మన ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించలేవు. ఏవైనా ప్రయోగాలు ఉన్నా సరే మన ఇంట్లో పనిచేయవు. అందుకే ధూపానికి అంత ప్రాధాన్యత ఉంటుంది. ధూపమే కదా అని చాలామంది చులకనగా చూస్తారు. ధూపం చాలా వరకు ఇంట్లో వేసుకోవటం వల్ల మన ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు కానీ, అలాగే నకారాత్మక శక్తులు కానీ ఎలాంటివైనా సరే మన ఇంట్లోకి రాలేవు. ఒకవేళ మనం బయటకు వెళ్ళి అక్కడా ఇక్కడా తిరిగి వచ్చినప్పటికీ కూడా మనతో పాటు అవి మన ఇంట్లోకి ప్రవేశించలేవు.
అంత బాగా ఈ యొక్క పరిహారం పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ పరిహారానికి కావాల్సింది ఏంటంటే వేపాకును చక్కగా ఎండబెట్టి లేదా ఎండబెట్టిన పొడిని తీసుకోవాలి. ఆ వేపాకు అనేది మన ఇంట్లోకి అద్భుతాలను తెచ్చిపెడుతుంది, అద్భుతమైన ఫలితాలను కలగజేస్తుంది. ఇక రెండవది కర్పూరం లేదా కర్పూరం పొడి. ఇక మూడవది గుగ్గిలం. ఈ మూడింటిని మీరు తీసుకోవాలి. ఎండిన వేపాకులు, గుగ్గిలం, కర్పూరం ఈ మూడింటిని ఒక ధూపం వేసే మట్టి పాత్రలో తీసుకొని అందులో వేసి ముట్టించాలి. ఇలా ముట్టించగానే పొగ వస్తుంది. ఇలా పొగ వచ్చాక ఇంట్లో మూలమూలల్లో ధూపం వేయండి. ఇలా వేయటం వల్ల మన ఇంట్లో తెలియని దుష్టశక్తులు ఉంటే పారిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు అవి వెళ్ళిపోతాయి. చాలా వరకు ఇలా చేస్తే అద్భుత ఫలితాలు కూడా వస్తాయి. జీవితం అనేది మారిపోతుంది. మన ఇంట్లో పెద్ద పెద్ద సమస్యలు ఉంటే అవి కూడా తీరిపోతాయి. చీటికి మాటికి జబ్బు పడుతున్నా, పిల్లలు అనారోగ్యంతో ఉంటున్నా, ఎప్పుడూ జ్వరాలతో బాధపడుతున్నా, ఏదో ఒక సమస్య వస్తున్నా, విపరీతమైన సమస్యలను ఎదుర్కొనే వాళ్ళు వారంలో రెండుసార్లు మీరు ఖచ్చితంగా ధూపం వేసుకోండి. ముఖ్యంగా విపరీతంగా కష్టాలను ఎదుర్కొనేవారు, చాలా వరకు కూడా సమస్యలు వస్తున్నాయని బాధపడేవారు, అలానే కాకుండా నెగటివ్ ఎనర్జీ మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతుందని బాధపడేవారు ఈ అమావాస్య తిథి రోజు సాయంత్రం ఆరు గంటలకు ఈ విధంగా ధూపం ఇంట్లో వేయండి. అలా వేయటం వల్ల మీ ఇల్లు చాలా వరకు కూడా సుఖ సంతోషాలతో ఉంటుంది. ఇంట్లోకి ఎలాంటి చెడు అనేది రాదు. ఇది వంద శాతం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ధూపం ఇలా వేసుకుంటే మీకు వచ్చే ఫలితాన్ని చూసి ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీకు ఏదైనా శరీరానికి సంబంధించిన జబ్బులు కానీ, పిల్లలకు జ్వరాలు రావటం, మాట వినకపోవటం చేస్తుంటే అలాంటి వాటి నుండి కూడా మీరు సులభంగా బయటపడతారు. అంత బాగా ఈ ధూపం అనేది ఉపయోగపడుతుంది. ఇవన్నీ మాకు దొరకవు అనుకునేవారు నార్మల్గా సాంబ్రాణి ఎక్కడైనా కొట్లలో దొరుకుతుంది. మట్టి మూకుడులో బొగ్గులు కాల్చి సాంబ్రాణి ధూపం ఈ రోజు వేసుకోవచ్చు. ఇలా వేసి ఇల్లంతా ఒక్కసారి చూపిస్తే చక్కని ఫలితాలు వస్తాయి. ఈ సాంబ్రాణి ధూపం కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సాంబ్రాణితో మీరు ధూపం వేసేటప్పుడు అందులో రెండు లవంగాలను కూడా వేసి ఇల్లంతా కూడా ధూపం వేస్తే మనకు అద్భుత ఫలితాలు వస్తాయి. మూలమూలల్లో ఉన్న చెడు మొత్తం మన ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అద్భుతమైన ఫలితంతో మన జీవితం మారిపోతుంది. మన పిల్లలకు కూడా మంచి జరుగుతుంది. పిల్లలు చెడుదారుల్లో వెళ్లకుండా మన మాట వినటం, మన ఇంట్లో గొడవలు విపరీతంగా జరుగుతూ ఉంటే ఆ గొడవలు తగ్గుముఖం పట్టటం చాలా వరకు కూడా మంచి జరగటం జరుగుతుంది. ఈ ధూపం వేసుకోగానే చాలా వరకు బరువు దిగిపోయింది అనిపించటం, అలాగే మనకు ఏదో మంచి జరుగుతుందనే సంకేతం రావటం, రాత్రి చక్కగా నిద్రపట్టటం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటలకు వేయాలి.
ఈ సమయంలోనే మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశిస్తుంది. ఆ సమయంలో మనం ఇలా ధూపం వేసుకుంటే ఏదైతే మన ఇంట్లోకి వస్తుందో దాన్ని అడ్డుకోగలుగుతాం, దాని నుండి మనల్ని రక్షించుకోగలుగుతాం. మనపై ఏదైనా చెడు ఉంటే పోవటానికి ఈ ధూపం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇలా మీరు ధూపం వేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న చెడు మొత్తం వెళ్ళిపోతుంది, జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది, దరిద్రం మొత్తం పారిపోతుంది, లక్ష్మీదేవి చక్కగా ఇంట్లోకి అడుగుపెడుతుంది, మీ ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది. ఇక ఈరోజు ఉప్పు లవంగాలతో ఈ చిన్న పరిహారం ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో సిరుల వర్షం కురిసేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఆ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నరదిష్టి, నరపీడ, నరఘోష పోతాయి. దీనికోసం ఒక గిన్నెలో ఉప్పు తీసుకోవాలి. తరువాత ఏడు లవంగాలు తీసుకోవాలి. ఉప్పు మీద ఆరు లవంగాలు చుట్టూ పెట్టి ఏడవ దాన్ని మధ్యలో ఇలా పెట్టాలి. ఇక రెండు చేతులతో ఆ గిన్నెను తీసుకొని ఇల్లంతా తిప్పాలి. దీనిని రాత్రిపూట చేయటం అంటే రాత్రి తొమ్మిది గంటలలోపు చేయటం చేయాలి. ఇలా మీరు ఇల్లంతా ఈ గిన్నెను తిప్పటం వల్ల ఆ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని మొత్తం ఆ ఉప్పు లవంగాలు లాగేస్తాయి. లక్ష్మీదేవి మన ఇంట్లోనే స్థిరంగా ఉంటుంది. అలానే ఇలా ఇల్లంతా తిరగటం వల్ల ఇంటికి ఉన్న నరదిష్టి, నరపీడ, నరఘోషలను ఉప్పు లాగేస్తుంది. ఆ ఇంట్లో వారికి మానసిక ప్రశాంతత కలిగేలా చేస్తుంది. ఈ రోజు ఇలా చేస్తే మన ఇంట్లో రోజురోజుకు ధనవృద్ధి పెరుగుతుంది. ఇలా తిరిగాక ఆ గిన్నెను ఒక మూలన పెట్టాలి. తరువాత రోజు ఆ గిన్నెలో ఉన్న ఉప్పును లవంగాలను ఒక చెట్టు మొదట్లో లేదా పారే నీటిలో వదిలేయాలి, లేదా చిన్న కుంట తీసి పూడ్చేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న అన్ని దోషాలు పోయి అంతా మంచే జరుగుతుంది. ఉప్పు లవంగాలతో ఇలాంటి పరిహారాన్ని పాటించి అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను అందరూ పొందాలి. ఈ రోజు ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు ఉండే రోజు. ఈరోజు నిమ్మకాయతో ఈ విధంగా చేసినట్లయితే మీకు పట్టిన, మీ ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అంతేకాకుండా తొందరలోనే మీరు అద్భుతాలు చూస్తారని చెప్పుకోవచ్చు. అమావాస్య గురించి మనందరికీ తెలిసిందే. ప్రతి అమావాస్యకు మనం చెడును తీసేస్తూనే ఉంటాం. ప్రతి అమావాస్యకు మంచిని తెచ్చుకుంటాము. ఈ యొక్క అమావాస్య కూడా అలాంటిదే అని చెప్పుకోవచ్చు. అమావాస్య రోజు నిమ్మకాయతో ఎవరైతే ఈ విధంగా చేసుకుంటారో తప్పక రాజయోగం ప్రాప్తిస్తుంది. గంటలోనే మీరు మార్పును గమనిస్తారు. మనం ఈ యొక్క అమావాస్య రోజు ఏ పరిహారం చేసుకుంటే ఏ ఫలితం వస్తుందో తెలుసుకుందాం. ఈ యొక్క అమావాస్య ఎంతో శక్తివంతమైనది. అన్ని అమావాస్యలు అలానే ఉంటాయి కదా అని అనుకోవచ్చు, కానీ ఈ యొక్క అమావాస్య రోజు ఈ పరిహారం చేసుకోవటం వల్ల అద్భుతవంతమైన ఫలితాలు రావటం జరుగుతాయి. ఖచ్చితంగా మనకు ఐశ్వర్యం, అదృష్టం కూడా ప్రాప్తిస్తాయి. ఇంట్లో నుండి దరిద్రాలు వెళ్ళిపోతాయి. మీకు పట్టిన దరిద్రం కూడా వెళ్ళిపోతుంది. చక్కగా ఉంటుంది. మనం ఈ విధి విధానాలు పాటించటం ద్వారా తిరుగులేని రాజయోగం ఖచ్చితంగా కలుగుతుంది. అలానే లక్ష్మీదేవి అమ్మవారి కటాక్షాలు, కృపా కటాక్షాలు మనపై ఉంటాయని చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజున చక్కగా నిమ్మకాయతో ఈ విధంగా పరిహారం చేయండి. ప్రతి ఒక్కరూ కూడా మనం బాగుపడితే ఓర్వలేకపోతూ ఉంటారు, కుళ్ళుకుంటూ ఉంటారు. వీళ్ళు బాగా సంపాదించుకుంటున్నారు అని దిష్టి పెడుతూ ఉంటారు. ఆ యొక్క దిష్టి నరకన్నుగా మారుతుంది. ఆ నరకన్ను పడినప్పుడు మనం చేసే పనుల మీద ప్రభావం పడుతుంది. మనం ఆ పని చేయాలన్నా చేయబుద్ధి కాదు. ఏ పని ముందుకు వెళ్ళదు. సక్సెస్ అనేది రాదు. విజయాన్ని సాధించుకోలేము. కాబట్టి ఆ నరకన్ను నరదిష్టి ఉందని బాధపడేవారు ఈ అద్భుత అమావాస్య రోజు ఈ పరిహారం చేయండి. మీ మీద కావచ్చు, మీ ఇంటి మీద కావచ్చు, మీ సంపాదన మీద కావచ్చు, విపరీతంగా ఇలా ఉన్నట్లయితే ఈ పరిహారం చేయండి. గంటలోనే మార్పు గమనిస్తారు. ఈ పరిహారం అంత బాగా ఉపయోగపడుతుంది. అంత మంచి ఫలితం ఈ పరిహారం ద్వారా వస్తుంది. ఖచ్చితంగా చేసి చూడండి, అద్భుతవంతమైన ఫలితం వస్తుంది. అలాగే మీపై ఉన్నటువంటి నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీ ఇంటిపై ఏడుపు ఉంటుంది. మనపై గిట్టని వారు చేసేవి ఉంటాయి. అమావాస్య వచ్చిందంటే చాలామంది భయపడుతూ ఉంటారు. మనం ఎంత చేసినా ఇంట్లో కలిసి రావటం లేదని ఏదో ఒక రకమైన ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. అది ఎందుకు వస్తుందో తెలియదు. అది అలానే వచ్చేసి మన పిల్లలు మన మాట వినరు. ఇంట్లో ఎప్పుడు చూసినా గొడవలే జరుగుతుంటాయి. మనశ్శాంతి ఉండదు. సుఖ సంతోషాలు కరువైపోతాయి. అలాగే ఇల్లు బాగోలేదు, ఇంట్లో ఏదో ఉందని భావించేవారు, ఇల్లు పరంగా ఇదంతా జరుగుతుందని అనుకునేవారు ఈ యొక్క పరిహారం చెప్పిన విధంగా చేయండి. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, నిమ్మకాయ అనేది అద్భుతవంతమైన పదార్థంగా చెప్పుకోవచ్చు. మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో మనం చేసే ఈ పరిహారం వల్ల అంత అద్భుత ఫలితం వస్తుంది. అమావాస్య తిథి రోజు సాయంత్రం ఆరు పదిహేను దాటిన తరువాత నిమ్మకాయతో ఇలా చేస్తే గంటలోనే ఫలితం వచ్చి మీరు మార్పును గమనిస్తారు. ఇది చాలామంది చేస్తూ ఉంటారు. కొంతమందికి తెలియవచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. నార్మల్గా అయితే ఇది చాలామంది చేస్తారు. ఈ యొక్క అమావాస్య రోజున ఈ యొక్క నిమ్మకాయ పరిహారం చేసుకొని ఫలితాన్ని పొందుతూ ఉంటారు. మార్వాడీస్ కూడా ఇది చేసుకుంటూ ఉంటారు. ఇలా మంత్ర సాధన, జప సాధన చేసేవారు కూడా చేస్తుంటారు. మీరు ఈ పరిహారం చేయటం వల్ల నూటికి నూరు శాతం గంటలోనే గమనించవచ్చు. మనకు ఉండేటటువంటి చెడు మొత్తం పోవాలన్నా, వ్యాపారం బాగుండాలన్నా, వ్యాపార అభివృద్ధి ఎక్కువగా ఉండాలన్నా, మనకు అన్ని రంగాలలో కలిసి రావాలి. ఈ యొక్క అమావాస్య నుండి మనకు తిరుగు ఉండకూడదు, మంచి జరగాలి అనుకునేవారు ఈ ఉపాయం చేయండి. ఇలా చేయటం వల్ల ఫలితమైతే వెంటనే రావటం జరుగుతుంది. దీనికోసం నిమ్మకాయను తీసుకొని, అంటే రెండు నిమ్మకాయలు తీసుకోవాలి. ఇంటికి పట్టిన నరకన్ను పోవాలి, ఇంటికి ఉన్నటువంటి బ్లాక్ మ్యాజిక్ జరిగినా తొలగిపోవాలి, శత్రుపీడ తొలగిపోవాలి. అలానే కాకుండా చక్కగా ఉండాలి అనుకునేవారు రెండు నిమ్మకాయలు తీసుకొని ఈ పరిహారం చేసుకోండి. కాబట్టి రెండు నిమ్మకాయలతో మనం ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం మాత్రం అమావాస్య రోజు సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి రాత్రి పన్నెండు గంటల సమయం వరకు ఉంది. కాబట్టి ఈ సమయంలో ఎప్పుడు చేసుకున్నా మంచి ఫలితం రావటం జరుగుతుంది. మీరు నిమ్మకాయ తీసుకోండి. నాలుగు భాగాలుగా నిమ్మకాయను చూపిన విధంగా కొయ్యండి. ఇందులో రాళ్ళ ఉప్పు, కల్లుప్పు, దొడ్డు ఉప్పు అని పిలిచే ఉప్పును వేయండి. ముందుగా నాలుగు భాగాలకు నాలుగు కుంకుమ బొట్లు పెట్టండి. దానిపై ఇలా కుంకుమతో నింపి మీ ఇంటి సింహద్వారానికి రెండు వైపులా పెట్టండి. ఇలా తెల్లవారే వరకు ఉంచుకోవాలి. తరువాత చేతిలో తీసుకొని దిష్టి తీసివేసి దానిని బయట డస్ట్బిన్లో పడేయండి. మన గుమ్మం బయట చక్కగా దిష్టి తీసివేసి ఆ నిమ్మకాయను తీసుకువెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా వేసుకోవటం వల్ల అద్భుత ఫలితం వస్తుంది. మన ఇంట్లో నెగిటివ్ నరకన్ను లాగేసుకోవటానికి ఇంతకన్నా మంచి పరిహారం ఉండదని చెప్పవచ్చు. ఈ యొక్క ఉపాయం చేయండి. అలానే మన ఇంట్లో చెడు మొత్తం వెళ్ళిపోవాలి, మాకు మంచి జరగాలి అనుకునేవారు ఒక ప్లేట్ తీసుకోండి. అందులో కొంచెం నీరు వేసి కుంకుమ వేయండి. అది ఎరుపు రంగు నీరుగా మారుతుంది. ఆ తరువాత నిమ్మకాయను నాలుగు భాగాలుగా కోసి అందులో వచ్చి కాస్త కుంకుమ పసుపు వేసుకొని తరువాత అందులో రాళ్ళ ఉప్పు వేసేసి ఇక కర్పూరం బిళ్ళ దానిపై పెట్టి వెలిగించి ఇంట్లో మొత్తం తిరగాలి. అంటే కిచెన్, హాల్, బెడ్రూమ్లో తిరగాలి. అది ఆరిపోయినా పర్వాలేదు, తిరగవచ్చు. ఎందుకంటే ఎరుపు త్వరగా చెడును లాగేస్తుంది. దిష్టి పోవటానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మన ఇంట్లో మొత్తం తిరిగేసిన తరువాత అనంతరం ఇంట్లో నుండి గుమ్మం దగ్గరకు వచ్చి ఈ గుమ్మం దగ్గర చక్కగా దిష్టి తీసివేసి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. అలా ఈ అమావాస్య రోజు చేయటం వల్ల అద్భుత ఫలితం వస్తుంది. అంతా మంచే జరుగుతుంది. ముందుగా మనం చెప్పుకున్నాం కదా, నిమ్మకాయను నాలుగు భాగాలుగా కోసి నాలుగు నిమ్మబద్దల్లో కూడా కుంకుమ బొట్లు పెట్టి అందులో ఉప్పును నింపి ఆ ఉప్పుతో కూడా ఇంటిని దిష్టి తీయవచ్చు. లేదంటే గుమ్మం దగ్గర అటు ఒకటి ఇటు ఒకటి పెట్టి చేయవచ్చు.
ఈ అమావాస్య రోజు సాయంత్రం ఆరు గంటలకు పెట్టి పన్నెండు గంటలకు తీసివేయవచ్చు. లేదా చెప్పిన విధంగా ప్లేట్లో నీరు పోసి కుంకుమ వేసి నిమ్మకాయను నాలుగు భాగాలుగా కోసి కల్లుప్పు వేసి కర్పూరం పెట్టి వెలిగించి ఇల్లంతా తిరిగి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడవేయవచ్చు. ఈ పరిహారం అందరూ పాటించి చూడండి, మంచి ఫలితం వస్తుంది. ఇక ఇంకొకటి ఏంటంటే పిల్లల పరంగా కావచ్చు, మన పరంగా కావచ్చు, ఇంట్లో పెద్దల పరంగా కావచ్చు, ఈ యొక్క పరిహారం చేసుకోండి. కాస్త అందంగా రెడీ అయితే నలుగురిలో వెళ్తే వారికి తలనొప్పి వస్తుంది, వాంతులు అవుతాయి, దిష్టి తగులుతుంది. అలాగే తిన్నది అసలు వంట పట్టదు. అలాగే పిల్లలు అమావాస్య వస్తే మాత్రం మారం ఎక్కువగా చేయటం చూస్తుంటాం. ఆ పిల్లలకు ఎక్కువగా దిష్టి తగిలినా ఇలా చేస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో ఇలా చేస్తే ఇంట్లో వారందరికీ దిష్టిపోయి ఆరోగ్యంగా జీవిస్తారు. లోని ప్రతికూల శక్తులను హరించే శక్తి రాళ్ల ఉప్పుకు ఉంటుందని అంటారు. అయితే మిగతా రోజుల్లో చేసే దానికంటే కూడా రాళ్ల ఉప్పుతో చేసే పరిహారాలు అమావాస్య రోజున చేస్తే మరింత ఎక్కువ ఫలితాలను ఇస్తాయి. సాధారణంగా మన ఇంట్లో మరియు మన ఇంటి చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులు ఏదో ఒక సందర్భంలో వ్యాపించి ఉంటాయి. ఆ విషయం మనకు తెలియదు. ఎప్పుడు వ్యాపించాయి అనేది కనిపెట్టలేము. చాలా సందర్భాల్లో మనం గుర్తించలేము. అలా గుర్తించలేకపోవటం వల్లే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ నిండిపోయి తరచూ గొడవలు జరగటం, పరస్పర విభేదాలు రావటం, అనారోగ్య సమస్యలు రావటం, ఆర్థిక ఇబ్బందులు రావటం, ఒకరితో ఒకరికి అభిప్రాయ భేదాలు రావటం, అలానే చాలా సునాయాసంగా అయ్యే పని కూడా ఒత్తిడితో పూర్తవటం, ఇలా అనారోగ్య సమస్యలు వంటివి ఎన్నో వస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు మనం మన ఇంట్లో ఏదో ప్రతికూల శక్తి ఉందని గ్రహించాలి. అయితే ఈ ప్రతికూల శక్తిని తొలగించుకోవటానికి ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు ఉప్పుతో అనేక విధాలుగా ఇలా చేసి మన ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులను బయటకు వెళ్ళేలా చేయవచ్చు. ముఖ్యంగా ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు రాత్రిలోపు ఉప్పుతో మీ ఇంట్లో ఇలా చేయండి. రాళ్ల ఉప్పును తీసుకోండి. ఆ రాళ్ల ఉప్పును కొద్దిగా బకెట్లో నీళ్ళల్లో వేసి ఇల్లంతా తడిగుడ్డతో తుడవండి. ఎంతో శక్తివంతమైన ఈ రోజు ఇలా తుడిస్తే ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులు, దుష్టశక్తులు పోయే అవకాశం వంద శాతం ఉంటుంది. అంతేకాకుండా ఒక గ్లాస్ నీటిని తీసుకొని అందులో చిటికెడు ఉప్పును వేసి ఇంట్లో నైరుతి దిశలో ఆ గ్లాస్ నీటిని పెట్టండి. అలా ఉంచి ఆ నీరు రంగు మారినట్లయితే ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు ఉన్నట్లే. అలా రంగు మారుతున్న ఆ నీటిని ప్రతిసారి కూడా మార్చివేస్తూ మళ్ళీ ఉప్పు వేసి గ్లాస్ నీటిని నైరుతి మూలన పెడుతూ ఉండాలి.
అలా ఆ నీరు రంగు మారనంత వరకు పెట్టాలి. ఎప్పుడైతే నీటి రంగు మారకుండా నీటి రంగులోనే ఉంటుందో అప్పుడు ఆ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ దూరమైనట్లే. అలానే పిడికెడు రాళ్ల ఉప్పును తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఆ బౌల్ను బాత్రూంలో ఒక మూలన పెట్టాలి. అలా ప్రతి ఏడు రోజులకు ఒకసారి ఆ ఉప్పు మారుస్తూ ఉండాలి, మళ్ళీ మళ్ళీ పెడుతూ ఉండాలి. అలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు మాయమైపోతాయి. ముఖ్యంగా మన ఇంటి ప్రధాన ద్వారం పైన రాళ్ల ఉప్పును తీసుకొని ఒక పిడికెడు రాళ్ల ఉప్పును తీసుకొని ఎర్రగుడ్డలో వేసి మూట కట్టి ఇంటి సింహద్వారం పైన ఆ మూటను ఈ రోజు రాత్రి పన్నెండు గంటలలోపు కట్టాలి. అలా కట్టినట్లయితే ఇంట్లో ఎటువంటి చెడు ప్రభావాలు, దుష్టశక్తులు ప్రవేశించలేవు. ఇలా చేసినట్లయితే మన ఇంట్లో ఉండే ప్రతికూల పరిస్థితులన్నీ కూడా క్రమక్రమంగా తగ్గుతూ ఉంటాయి. మన ఇంట్లో సిరి సంపదలు ఎల్లప్పుడూ నిండుగా ఉంటాయి. ప్రతి విషయంలోనూ మనకు ఆత్మవిశ్వాసం అనేది చక్కగా పెరుగుతుంది. అలానే అత్యంత శక్తివంతమైన అమావాస్య రోజు ఏ సమయంలోనైనా మనం స్నానం చేసే నీటిలో చిటికెడు ఉప్పును వేసి స్నానం చేస్తే మన ఒంట్లో ఉన్న దోషాలన్నీ పోతాయి. అలానే శరీర సంబంధమైన, చర్మ సంబంధమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మన ఇంట్లో వారు ఎప్పుడూ కూడా మానసిక ఆందోళనలకు గురి అవుతూ ఉంటే తప్పకుండా ఈరోజు ఇలా చేయాలి. అది ఏంటంటే రెండు పిడికిళ్ళ నిండుగా రాళ్ళ ఉప్పును తీసుకొని అలానే కాసేపు పట్టుకొని ఉండాలి. అలా కాసేపు పట్టుకొని ఉన్న తరువాత ఆ ఉప్పును పారే నీటిలో వేయాలి, లేదా మీ ఇంట్లో సింకులో వేసి నీటిని వదిలేస్తే సరిపోతుంది. అలా వదిలేసిన తరువాత కొంతసేపటి వరకు ఆ సింక్ దగ్గరకు ఎవరూ వెళ్ళకూడదు. అలా ఈరోజు చేసినట్లయితే కొద్ది సమయంలో మనకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. దానిని మనం వెంటనే గమనించవచ్చు. అప్పటి వరకు మన ఒంట్లో ఉన్న నెగటివ్ శక్తులన్నీ పోతాయి. అంతేకాకుండా మనకు అందిన నెలవారీ డబ్బులతో ఐదు రూపాయలతో మొట్టమొదట ఉప్పును కనుక కొన్నట్లయితే ఇక ఆ నెలవారీ జీతం మొత్తం కూడా దుబారా కాకుండా చక్కగా ఆదా అవుతుంది. ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి రెట్టింపై మీ ఇంటికి వస్తుంది. కాబట్టి ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు ఉప్పుతో మీ ఇంట్లో ఇలాంటి విధి విధానాలు పాటించి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవించండి. ఇక ఈరోజు మీరు ఏ సమయంలో అయినా సరే గుమ్మడికాయతో ఇలా చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. ఆ ఇంటికి ఉన్న దిష్టి దోషాలు, నరదిష్టి, నరపీడ మొత్తం పోయి ఆ ఇంట్లో వారికి అన్ని శుభాలే జరుగుతాయి. ఇలాంటి అద్భుత సమయంలో మీరు ఇలా చేస్తే జీవితకాలం మొత్తం మీకు అంతా రాజయోగం పడుతుంది.
గుమ్మడికాయను ఇంటి ముందు కట్టడం అంటే కాలభైరవుడి రక్షణ లాంటిది. అటువంటి అద్భుత శక్తి గుమ్మడికాయకు ఉంది. గుమ్మడికాయ చెడిపోయింది అని తెలిసిన వెంటనే ఎన్ని పనులు ఉన్నా సరే వెంటనే దాన్ని మార్చి వేరే గుమ్మడికాయను యథావిధిగా కట్టాలి. మానవుడి కంటి నుండి వచ్చే కొన్ని రకాల వైబ్రేషన్స్ వల్ల ఆ ఇంటికి నరదిష్టి తగులుతుంది. అలా నరదిష్టి తగలకుండా ఆపే శక్తి బూడిద గుమ్మడికాయకు ఉంది. నరపీడ, నరదిష్టి, నరఘోషను తిప్పికొట్టే దివ్యశక్తి ఈ గుమ్మడికాయకు ఉంది. మనం ఇంటికి కట్టేటప్పుడు ఎప్పుడైనా సరే బూడిద గుమ్మడికాయనే కట్టాలి. బూడిద గుమ్మడికాయలో ఒక అద్భుతమైన పవర్ ఉంటుంది. ఇలాంటి రోజు మీరు మీ ఇంటి ముందు గుమ్మడికాయను ఎలా కడితే అన్ని చెడు శక్తులు పోయి మీకు శుభం కలుగుతుందో తెలుసుకుందాం. బూడిద గుమ్మడికాయ విషయంలో మూడు ముఖ్యమైన నియమాలు పాటించాలి. మొదటి నియమం ఏంటంటే బూడిద గుమ్మడికాయ మీద బూడిదలా ఉంటుంది. పొరపాటును కూడా బూడిద గుమ్మడికాయను కట్టే ముందు దానిని అస్సలు కడగకూడదు. కొంతమంది బూడిద పోవాలని కడుగుతారు, అలా కడగకూడదు. అలా కడిగితే దానికి ఉన్న శక్తి మొత్తం పోతుంది. కాబట్టి బూడిద గుమ్మడికాయను ఎప్పుడూ కూడా నీటితో కడగకూడదు. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఉపయోగించాలి. ఇక రెండవ నియమం ఏంటంటే బూడిద గుమ్మడికాయకు పైన తొడిమ ఉంటుంది. ఆ తొడిమను ఎప్పుడూ కూడా పట్టుకోకూడదు. కట్టేటప్పుడు కూడా పట్టుకోకూడదు. పొరపాటున ఆ తొడిమ పట్టుకున్నా లేదా ఊడిపోయినా ఆ బూడిద గుమ్మడికాయకు ఉన్న శక్తి మొత్తం పోతుంది. ఇక మూడవ నియమం ఏంటంటే బూడిద గుమ్మడికాయను కట్టేటప్పుడు తెలియక తలక్రిందులుగా పట్టుకుంటారు. పొరపాటును కూడా బూడిద గుమ్మడికాయను తలక్రిందులుగా పట్టుకోకూడదు. కిందకు తిప్పి పట్టుకుంటే కాడ కిందకు ఉంటుంది. కాడ కిందకు ఉన్నప్పుడు ఆ కాయకు దిష్టిని పోగొట్టే శక్తి మొత్తం పోతుంది. దిష్టి పోవడానికి బూడిద గుమ్మడికాయను ఎప్పుడు పడితే అప్పుడు కడితే ఉపయోగం ఉండదు. అమావాస్య రోజు అంటే ముఖ్యంగా అమావాస్య ఆదివారం కలిసి వచ్చినప్పుడు లేదా అమావాస్య రోజు మాత్రమే గుమ్మడికాయను కట్టాలి. ఎప్పుడైనా సరే బూడిద గుమ్మడికాయను రాత్రి సమయంలో అస్సలు కట్టకూడదు. ఒక గృహప్రవేశ సమయంలో మాత్రమే రాత్రిపూట కట్టుకోవచ్చు. మిగిలిన సమయాల్లో బూడిద గుమ్మడికాయను రాత్రి సమయాల్లో కట్టకూడదు. బూడిద గుమ్మడికాయ మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. పసుపు రాసేటప్పుడు మూడు వేలకు పసుపు తీసుకొని గుమ్మడికాయ మధ్యలో చుట్టూ రాయాలి. అంతేకాని గుమ్మడికాయ మొత్తం రాయకూడదు. ఒక రౌండ్ మాత్రమే రాయాలి. ఎనిమిది గాని పన్నెండు గాని కుంకుమ బొట్లు పెట్టాలి. అలా కట్టే ఉట్టిలో కొంచెం నల్ల ఆవాలు మూట కట్టి ఉంచటం మంచిది. ఇలా కట్టి మనం రోజు పూజ చేసేటప్పుడు ధూపం చూపించాలి. అప్పుడే దానిలోని శక్తి మరింత పెరుగుతూ ఉంటుంది. మనం ఇంటికి కట్టిన గుమ్మడికాయ త్వరగా పాడైనా కుళ్ళినా మన ఇంటికి నరదిష్టి ఎక్కువగా ఉందని గ్రహించాలి. ఇలా పాడైన గుమ్మడికాయను వెంటనే తొలగించి కొత్త గుమ్మడికాయను మళ్ళీ వచ్చే అమావాస్య రోజు కట్టాలి. పాడైన గుమ్మడికాయను ఇంటి పరిసర ప్రాంతాల్లో ఉంచకుండా ప్రవాహంలో వదిలివేయాలి.
అలానే దిష్టి గుమ్మడికాయకు ఇంట్లో మైల తగిలినా, గ్రహణం వచ్చినా, ఇంట్లో అమ్మాయి పుష్పవతి అయినా అది దాని యొక్క శక్తిని క్రమంగా కోల్పోతుంది. ఇలాంటి సమయంలో కూడా గుమ్మడికాయను మార్చుకోవాలి. దిష్టి గుమ్మడికాయను అద్దెకు ఉండేవారు కూడా కట్టుకోవచ్చు. బూడిద గుమ్మడికాయను ప్రతి అమావాస్యకు మార్చుకుంటే చాలా మంచిది. ఇలాంటి రోజు జీవితంలో ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఇలాంటి సమయంలో ఇలా బూడిద గుమ్మడికాయను కడితే అధిక ఫలితం ఉంటుంది. ఆ ఇంట్లో వారికి ఎన్నో రోజుల నుండి ఉన్న దిష్టి మొత్తం తీసేస్తుంది. ఇంట్లో గొడవలు పోతాయి, నెగటివ్ శక్తులు పారిపోతాయి. ఇంట్లో వారు ఏం చేసినా కలిసి వస్తుంది. మర్చిపోకుండా ఇలా ఈరోజు ప్రతి ఒక్కరూ చేయండి.